హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. మీ ముందుకు సరికొత్త ప్రయాణంతో వస్తున్నానండి. 100 days zero investment తో హోమ్ బేస్డ్ బిజినెస్ స్టార్ట్ చేసి గ్లోబల్ లెవెల్ వరకు మనం మార్కెటింగ్ ఎలా చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ లేకుండా పాసిబుల్ ఉందా? ఈ 100 days 100 videos challenge తో మీ ముందుకు వస్తున్నాను. ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళు, బిజినెస్ చేస్తున్న వాళ్ళు, అన్ఎంప్లాయీస్ గా ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ రోజు మనం తెలుసుకుందాం, zero investment తో బిజినెస్ స్టార్ట్ చేయడం పాసిబుల్ లేనా? మనలో చాలా మందికి ఎన్నో కలలు ఉంటాయి. మైండ్ లో ఒక కల ఉంటుంది, ఏంటంటే జీవితంలో ఒకరోజు నేను కూడా ఒక సొంత బిజినెస్ మొదలు పెట్టాలి అని. జాబ్ లో ఏదైనా స్ట్రెస్ వచ్చినప్పుడైనా, మన ఫైనాన్షియల్ గా ఏదైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పుడైనా, మనం ఏదైనా ఒక గోల్ సెట్ చేసుకున్నప్పుడు అనిపిస్తుంది నేను కూడా ఏదైనా ఒక బిజినెస్ మొదలు పెట్టాలి అని. కానీ వెంటనే మనలో ఒక డౌట్ కూడా మొదలవుతుంది, నా దగ్గర మనీ లేదు, నేను ఎలా మొదలు పెట్టాలి, మొదలు పెట్టే పాసిబిలిటీ లేదు కదా. ఈ ఒక్క ప్రశ్న వల్ల ఎంతో మంది ఆగిపోతారు బిజినెస్ స్టార్ట్ చేయకుండా. మనీ లేకపోయినా బిజినెస్ స్టార్ట్ చేయడం అసాధ్యం కాదు, సాధ్యమే. ఎలా అనుకుంటున్నారా? ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం డబ్బు లేకుండా బిజినెస్ ఎలా మొదలు పెట్టాలి, దానికి కావలసిన మైండ్ సెట్ ఏంటి డబ్బులు లేకుండా మొదలు పెట్టడానికి. నిజానికి డబ్బు కాదు అడ్డంకి, ఏంటి అంటే మన మనసు అడ్డంకి. చాలా మంది అనుకుంటారు బిజినెస్ అంటే ఆఫీస్ ఉండాలి, టీం ఉండాలి, ఇన్వెస్టర్స్ కావాలి, అలా ఇలా అని. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ప్రపంచంలో నిజమైన ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉంది అంటే మన ఆలోచనలు, మన టైం, మనము ఎంత సమయం కేటాయించగలుగుతాము మనం సక్సెస్ఫుల్ ఎంటర్ప్రైనర్స్ అవ్వడానికి కావాల్సినవి. మొదట ఒక ల్యాప్టాప్ లేదా ఒక ఫోన్ తో మనము బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. మన మనసులో ఒక ఐడియాని మనం ప్రాపర్ గా అమలు చేయగలిగాము అంటే డబ్బు ఆటోమేటిక్ గా వస్తుంది, గుర్తింపు ఆటోమేటిక్ గా వస్తుంది. గుర్తించుకోండి, మనీ కంటే మైండ్ ముఖ్యం. మీ మైండ్ రెడీ అయితే మీ బిజినెస్ మొదలవుతుంది.
అసలు జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే మనీ బదులు మన స్కిల్స్, మన టైము, మన క్రియేటివిటీని ఇన్వెస్ట్ చేయడం. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మీరు ఒక స్కిల్ నేర్చుకున్నారు, దాన్ని మీరు డిజైన్ చేసుకోవాలి. ఎలా? మీరు కుకింగ్ చేయగలుగుతారా, టీచింగ్ చేయగలుగుతారా, మార్కెటింగ్ చేయగలుగుతారా? దాన్ని డిజైన్ చేసుకొని దాన్ని మీరు యూట్యూబ్ ను ఉపయోగించుకుంటారా, ఇన్స్టాను ఉపయోగించుకుంటారా, క్యాన్వాను ఉపయోగించుకుంటారా, కంటెంట్ రూపంలోకి మీరు మార్చుతారా? ఒక ఛానల్ స్టార్ట్ చేసి అందులో కంటెంట్ ఇస్తారా, లేదా మీ ప్రోడక్ట్ మార్కెటింగ్ చేసుకుంటారా? మీరు అలా ఏది క్రియేట్ చేసినా వీడియో రూపంలోకి మీరు మార్చుకొని అది ప్రోడక్ట్ గా మారుతుంది. మీరు వీడియో చేస్తున్నారంటే అది ఆటోమేటిక్ గా ప్రోడక్ట్ గా మారిపోతుంది. అదే నిజమైన zero investment business. మీ దగ్గర టైం ఉంది, ప్లాన్ ఉంది, అన్ని ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు? మీరు కుకింగ్ చేస్తారా, టీచింగ్ చేస్తారా, అదర్ ఇంకా ఏమైనా చేస్తారా, అవన్నీ కూడా మీరు వీడియోలోకి మార్చుకొని దాన్ని మీరు డిజిటలైజ్ చేసుకొని ఒక రూపం కల్పించి మీరు ఒక ఛానల్లో, ఒక ఇన్స్టాలో, క్యాన్వాలో ఏదైనా ఒక పోస్టర్ రిలీజ్ చేసి మీరు దాన్ని మార్కెటింగ్ చేసుకోవడమే. డిజిటల్ ప్రొడక్ట్ సర్వీస్ అవ్వచ్చు, లేదంటే డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ అయి ఉండొచ్చు. అదే నిజమైన zero investment business గా మొదలవుతుంది మీరు స్టార్ట్ చేస్తే. మీ దగ్గర ఉన్న రిసోర్స్ ఏవైనా సరే వాటిని మీరు తెలివిగా ఉపయోగించడం నేర్చుకోండి. అంతేనండి. గ్లోబల్ మార్కెట్ అంటే ఏదో డ్రామా కాదు. మనకు చాలా మంది కనిపిస్తుంది బిజినెస్ అంటే మన ఊర్లోనో లేదా మన రాష్ట్రంలోనో మన వీధిలో మాత్రమే చేయగలము అనుకుంటూ ఉంటారు చాలా మంది. కానీ నేడు గ్లోబల్ లెవెల్ మార్కెట్ అనేది మన చేతిలో ఉన్న మొబైల్లోనే ఉందండి. మనం ఇంటి నుంచే మొదలు పెట్టొచ్చు. గ్లోబల్ లెవెల్లో ఏదైనా మనం ప్రోడక్ట్ అనేది మార్కెటింగ్ చేసుకోవచ్చు. మీరు మీ దగ్గర ఉన్న స్కిల్ తో ఒక ప్రోడక్ట్ కానీ ఒక వీడియో కానీ షూట్ చేసి అప్లోడ్ చేసిన వెంటనే ఆ వీడియో అనేది ఆల్ ప్రపంచం మొత్తం చుట్టేస్తుంది. మీ ప్రోడక్ట్ అవసరమైన కస్టమరు యుఎస్ లో ఉండొచ్చు, వాళ్ళు కొనుగోలు చేయొచ్చు మీ సర్వీస్ కానీ మీ ప్రోడక్ట్ కానీ. లేదు మీరు ఏదైనా హోమ్ బేస్డ్ కుకింగ్ చేసి ఒక పికిల్ చేసి వీడియో షూట్ చేసి అప్లోడ్ చేశారు అంటే ఆ పికిల్ వీడియోని దుబాయ్లో ఉన్న వాళ్ళైనా, ఆస్ట్రేలియాలో ఉన్న, కెనడాలో ఉన్న కొనుగోలు చేయొచ్చు. ఎందుకంటే మనం చేసే వీడియోలు ప్రపంచమంతా వెళ్తాయి కాబట్టి అక్కడి నుంచి మీ ప్రొడక్ట్ను కొనుగోలు చేస్తారు. మీకు మీ ఊరో, మీ రాష్ట్రమో, పక్క రాష్ట్రమో కాదు, మీకు అదర్ కంట్రీస్ లో కూడా కస్టమర్స్ అనేది ఉంటారు. జీరో ఇన్వెస్ట్మెంట్ తోనే ఇంటి నుంచే మీరు గ్లోబల్ లెవెల్ వరకు మార్కెటింగ్ చేసుకోవచ్చు. మీరేమంటారు? Global business for home. మీకు మైండ్ సెట్ ప్రాపర్ గా ఉపయోగించుకుంటే హోమ్ టు గ్లోబల్ మార్కెట్ వరకు రీచ్ అవుతారు. డబ్బు కన్నా పెద్దది ఏదైనా వర్క్ ఉందంటే కన్సిస్టెన్సీగా వర్క్ చేయడం. మీరు ఈ 100 రోజులు ప్రతిరోజు ఒక చిన్న అడుగు వేస్తే అదే పెద్ద ఒక జర్నీ అవుతుంది నాతో, మీ బిజినెస్ కి, మీ స్టార్టప్ కి. బిజినెస్ అంటే అదేదో చాలా పెద్దది అనుకుంటున్నారు. చాలా స్మాల్ ఫార్ములా అండి బిజినెస్ అంటే. సింపుల్ గా చెప్తాను నేను. Idea plus skill plus digital platform plus consistency plus growth, అంతే. చాలా సింపుల్ ఫార్ములా. మీరు చిన్నగా మొదలు పెట్టండి, ప్రతిరోజు ఒక కొత్త స్టెప్ వేయండి. కంఫర్ట్ జోన్ లో ఉండొద్దండి. ఎవరైతే మొదలు పెడతారో వాళ్ళే గెలుస్తారు. ఈ రోజు నేను మీకు ఒక చిన్న అసైన్మెంట్ ఇస్తాను. ఒక పేపర్ పెన్ను తీసుకోండి, రాయండి ప్రతి ఒక్కరూ. నాకు ఏ ఏ స్కిల్ ఉంది, నాకు వేటిపైన ప్యాషన్ ఉంది, నేను ఏదైతే ఇంట్రెస్ట్ గా చేయగలుగుతాను. టీచింగ్ ఇష్టమా, మోడలింగ్ ఇష్టమా, బ్యూటీ ఇష్టమా, ఆర్ట్ ఇష్టమా, క్రాఫ్ట్ ఇష్టమా, మేకింగ్ ఇష్టమా, ఏదైనా కావచ్చు. అదే నీ బిజినెస్ సీడ్. రేపటి వీడియోలో మనం కలుద్దాం. ఏ సీడ్ని ఎలా గ్రో చేయాలి అంటే మీ బిజినెస్ ఐడియాని మీరు ఎలా సెలెక్ట్ చేయాలి, ఎలా చేసుకోగలుగుతారు. ఈ రోజే మొదటి స్టెప్ వేశారు. 100 రోజుల తర్వాత మీ జీవితాన్ని కొత్తగా చూసుకుంటారు. మనం కలిసి ఈ జర్నీని ప్రారంభిద్దాం. మీరు రెడీ అయితే కామెంట్ లో టైప్ చేయండి, I am ready for 100 days challenge. Yes, నేను రెడీ. మీరు రెడీనా? రెడీ అయితే మన ఛానల్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.